Bhadradri Kothagudem జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. భద్రాద్రి పవర్ ప్లాంట్ లో పిడుగుపడి మంటలు ఎగిసిపడ్డాయి. ప్రాణభయంతో కార్మికులు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న భద్రతా సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు.
అందులో ఉన్నారా లేరని ఎవరికి తెలుస్తుందమ్మా? మీరు ఆడున్నారు, మేము ఆడ ఉంటాం. వాళ్ళు ఎవరున్నారని ఎవరికి తెలుస్తుంది?
ఎప్పుడు పడిందో ఎప్పుడు పడిందో
అంటేసింది,
అదే సార్ నేను చూస్తున్నాను.
ఆ వెలుతురు వచ్చింది ఆల్రెడీ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అగ్ని ప్రమాదం సంభవించింది. భద్రాద్రి పవర్ ప్లాంట్ లో పిడుగుపడి మంటలు ఎగిసిపడ్డాయి. ప్రాణభయంతో కార్మికులు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న భద్రతా సిబ్బంది మంటల్ని ఆర్పుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, చెప్పండి. చూస్తున్నాం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అగ్ని ప్రమాదం సంభవించింది. పవర్ ప్లాంట్ లో పిడుగుపాటు గురై మంటలు ఎగిసిపడుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఇవ్వండి.
బ్రాహ్మణి, ఈ రోజు సాయంత్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తేలికపాటి చినుకులతోటి మొదలైంది. ఆ తర్వాత చిన్న కొద్ది గొప్ప గాలి గాలి దుమారం కూడా వచ్చింది. సరే, పెద్దగా భారీ వర్షం లేకున్నా కానీ పిడుగులు పడ్డాయి. ఈ యొక్క పిడుగులు పడడం వల్ల దాంట్లో ఈ యొక్క భద్రాద్రి పవర్ ప్లాంట్ సర్క్యూట్ దగ్గర పడడం వల్ల ఇప్పుడు ఇది ఒక అగ్ని ప్రమాదంగా దారితీసిందని మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే పిడుగు పడిందో అక్కడ ఉన్నటువంటి షార్ట్ సర్క్యూట్ అయిపోయి అక్కడ మొత్తం కూడా ఫైర్ అంటుకుంది. ఎప్పుడైతే ఫైర్ అంటుకుందో దాంట్లో పనిచేస్తున్నటువంటి భద్రాద్రి పవర్ ప్లాంట్ లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా పరుగులు తీశారు, పరుగు భయంతో. ఆ తర్వాత వెంటనే స్పందించినటువంటి అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క మంటలను ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా కొద్దిగా అదుపులోకి రాలేదని చెప్పుకోవచ్చు. మొత్తానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. పెను ప్రమాదమే తప్పిందని కూడా చెప్పుకోవచ్చు బ్రాహ్మణి.
కార్మికులు ఎవరైనా చిక్కుకున్నారా శ్రీధర్? అలాగే ఎవరికైనా గాయాలయ్యాయంటారా?
ఇప్పటి వరకు అయితే మనకు అందిన సమాచారం ప్రకారం అయితే ఎవరికి ఇబ్బంది కాదు. ఎందుకంటే ఎప్పుడైతే సాయంత్రం పూట కాబట్టి షిఫ్ట్ మారేటువంటి సమయం కావచ్చు, కార్మికులు అలర్ట్ గా ఉన్నారు. ఎప్పుడైతే పిడుగు పడిందో, ఫైర్ అంటుకుందో ఎక్కడో అక్కడ వెంటనే పరుగులతో బయటకు వచ్చేసారు. కాబట్టి ఇప్పటి వరకు అయితే మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు, గాయాలు కూడా జరగలేదు. కాకపోతే ఏంటంటే వెంటనే స్పందించారు ఫైర్ సిబ్బంది కావచ్చు, దానికి సంబంధించినటువంటి పవర్ స్టేషన్ కు సంబంధించిన అధికారులు కావచ్చు, వెంటనే స్పందించడం వల్ల కొద్దిగా మంటలు అయితే అదుపులోకి వచ్చినాయి బ్రాహ్మణి.
శ్రీధర్, అలాగే చెప్పండి, అధికారులు ఎవరైనా వచ్చి ఆ స్థలాన్ని పరిశీలించారా?
ప్రస్తుతం అయితే ఆ యొక్క భద్రాద్రి పవర్ ప్లాంట్ కి సంబంధించినటువంటి మన కరెంట్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళు ఏఈ కావచ్చు, ఎస్సీ కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళతో పాటు పవర్ సర్క్యూట్ చేసే వాళ్ళు ఎక్కడికెక్కడికి అందరూ కూడా ఆ ఘటనా స్థలంలో ఉండి ఈ యొక్క భద్రతా చర్యలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి మంటలు ఆర్పేటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారు బ్రాహ్మణి.
Right Sridhar, thank you for the updates.